క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ మా ప్రేమ వందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచు, బాగుండాలని కోరుకొనొచ్చు. మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియచేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. పేతురు రాసినటువంటి రెండవ పత్రిక 1వ అధ్యాయము 16వ వచనము చదువుకుందాం. ఏలయనగా చమత్కారంగా కల్పించిన కథలను అనుసరించి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శక్తిని, ఆయన రాకడను మేము మీకు తెలుపలేదు. అవును ప్రియులారా, దేవుని యొక్క దాసుడైనటువంటి పేతురు ఇక్కడ మాట్లాడుతున్నట్లుగా మనం గమనిస్తున్నాము. చమత్కారంగా కల్పించబడినటువంటి మాటలు, రైమింగ్లతో కూడినటువంటి మాటలు, రంజింపజేసే మాటలు, జోకులతో కూడిన మాటలు, నవ్వు పుట్టించే మాటలు, ఇతరులను కించపరిచే మాటలు, ఇతరులను ఎగతాళి చేసే మాటలు, ఎప్పుడు చూసినా ఇతరుల యొక్క కీడును తలంచే మాటలు, అలాంటి మాటలు, కల్పించినటువంటి మాటలు, కల్పించినటువంటి కథలతో వాటిని అనుసరించి మన ప్రభు యేసు యొక్క, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శక్తిని గురించి, మరి ఆయన యొక్క రాకడను గురించి మేము మీకు తెలుపలేదని పేతురు మాట్లాడుతున్నాడు ప్రియులరా. మరి ఆ విధంగా మరి కాకుండా దేవుని యొక్క శక్తిని ఉన్నది ఉన్నట్లుగా, ఆయనది చూసినది చూసినట్లుగా, కళ్ళారా చూసినది చూసినట్లుగా వాళ్ళు తెలియపరిచినట్లుగా గమనిస్తుంటున్నాం. ఆ విధంగా తెలిపేవారు ఈ దినాల్లో చాలా తక్కువ మంది అయిపోయినారు ప్రియులారా. కాబట్టి మనల్ని మనము పరీక్ష చేసుకుందాం. నన్ను నేను, మిమ్మల్ని మీరు పరీక్ష చేసుకుందాం. కల్పన కథలు, వంశావళుల గురించి, మితం లేని వంశావళుల గురించి, వినువారిని చెడుపుటకే కానీ మరి దేనికి పనికిరానటువంటి విపరీతమైనటువంటి వాదములను గురించి మనము మాట్లాడుకునే వారంగా ఉండకూడదని, అలాంటి మాట్లాడే వారిని క్షమించాలని, యేసుప్రభు నామంలో వారిని దీవించాలని మనము జ్ఞాపకం చేయబడుతున్నాం ప్రియులారా. ఆయన మహాత్మ్యమును మేము కన్నులారా చూచిన వారమై తెలిపితిమి. ఆయన యొక్క మహాత్మ్యం, ఆయన యొక్క గొప్పతనాన్ని, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క మరణ పునరుత్థానాల గురించి, ఆయన మహాత్మ్యం గురించి మేము కన్నులారా చూసిన వారమై మేము తెలుపుతున్నాము. ఎందుకంటే మరి యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిసం తీసుకుంటున్నటువంటి సందర్భంలో ఆకాశం నుండి ఒక మేఘంలో నుండి ఒక స్వరము వినపడింది. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అనే శబ్దము మహాదివ్య మహిమ నుండి ఆయన వద్దకు వచ్చినప్పుడు తండ్రి అయినటువంటి దేవుని వలన యేసుక్రీస్తు ప్రభు వారు ఘనత మహిమ మరి పొందినట్లుగా ఆ పొందిన విషయాన్ని వారు కళ్ళారా మరి చూచి విన్నట్లుగా మనం గమనిస్తున్నాం ప్రియులారా. కాబట్టి మరి ఆ విధంగా మనం చూసిన విషయాన్ని మాత్రమే మాట్లాడదాం, వినిన విషయాన్ని మాట్లాడదాం. ఆ విధంగా మనము మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క గొప్పతనాన్ని మనము మహాత్మ్యమును ఉన్నది ఉన్నట్లుగా తెలియపరుస్తాం ప్రియులారా. కాబట్టి ఆ ప్రకారంగా దేవుడు మనకు చేయటానికి తన యొక్క విశేషమైనటువంటి కనికరాన్ని, కృపను చూపిస్తారు. ఆయన గురించినటువంటి సాక్ష్యాన్ని చెప్పేవారుగా దేవుడు మనల్ని మార్చుదుముగాక. మనలో ఉన్నటువంటి గొప్పతనం ఏదైనా ఉన్నట్లయితే అది కేవలం ఓన్లీ ఆయన యొక్క ఉచిత మహాకృప చేతనే మనం పొందుకొని ఉన్నామనే సంగతి జ్ఞాపకం చేసుకుందాం. ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవా, స్తుతికి పాత్రుడా, స్తోత్రాడా, నేను మరి మేము కల్పించబడినటువంటి నేను మనుషులను రంజింపజేసే, నవ్వించే, ఎగతాళి పుట్టించే, హేళన చేసే మాటలు మేము మాట్లాడక తండ్రి, ఇతరులను కించపరిచే మాటలు మాట్లాడక, ఇతరుల కీడును కోరుకొనక, నేను ఇతరుల శ్రేయస్సును కోరుకుని ఇతరులను ఆశీర్వదించే వారినిగా మమ్మల్ని చేసినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తుంటున్నాం. సహాయం దయచేయండి, మీ కృపతో నింపండి. ఒకే నోట్లో నుంచి శాపవచనం, ఒకే నోట్లో నుంచి ఆశీర్వాద వచనం రాకూడదు ప్రభువా. తండ్రి, మరి ఒకే జల నుంచి చేదు నీరు, మంచినీరు రెండు రావు ప్రభువా. గనుక కృప చూపించి మీ కార్యం జరిగించి మీ నామాన్ని కనపరుచుకుందరని, సహాయం దయచేదురని, ప్రతి విధమైన కీడు అపాయం తొలగించుదురని, నేను మరి మీ చిత్తాన్ని చేసేవారినిగా మమ్మల్ని తయారు చేసి మీ రాకడ కొరకు సిద్ధపరచుదురని యేసునామములో వేడుచున్నాం తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly. Thank you.